ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని.
హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పెట్టబోయే వీడియోలో నిన్న కృష్ణాష్టమి వేడుకలు మా వీధిలో ఎలా జరిగాయి అనేది నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉట్టి కొట్టడం అనే ఫంక్షన్, ఈ ప్రోగ్రామ్ అనేది పిల్లలు చాలా బాగా ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారండి. అందరూ కూడా డబ్బులు అవి కలెక్ట్ చేసుకొని చాలా చాలా బాగా డెకరేషన్ అది చేసి చాలా వినోదంగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ పిల్లలందరూ కూడా ఈ విధమైన కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేసుకోవటం అనేది చాలా ఆనందదాయకంగా అనిపించింది మా అందరికీ అయితే. ఎందుకంటే పిల్లలకి వినాయక చవితి అవి చేయటం అది చాలా వరకు మా చిన్నప్పుడు అది ఎక్కువ చూసేవాళ్ళం. అంటే డబ్బులు చందా అది కలెక్ట్ చేసి వినాయక చవితి అది చేసేవారు. అలా కాకుండా కృష్ణాష్టమి కూడా ఇలా టెంపుల్స్లో అది కాకుండా విడిగా పిల్లలు ఇలాగా వాళ్ళ వాళ్ళ వీధుల్లో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చూసారా. చిన్న చిన్న పిల్లలు చక్కగా చిట్టి చిట్టి గోపికల కింద రెడీ అయ్యి వాళ్ళందరూ డ్యాన్స్లు వేసి చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత ముద్దుగా పిల్లలందరూ కూడా క్యూట్ క్యూట్గా డ్యాన్స్లు అయితే చేశారు. ఒకరిని మించి ఒకరు అందంగా ఆ గోపికలు అయితే రెడీ అయ్యారు. అసలు కృష్ణుడి యొక్క ఆ బృందావనం అంతా ఇక్కడే ఉందేమో అన్నట్లుగా పిల్లలు చేసిన నాట్యం చూస్తే మనకి అనిపిస్తూ ఉంటుంది చాలా. అది కూడా చిన్నపిల్లలు గోపిక కింద ఉంటే అసలు ఎంత అందంగా ఉంటుందండి చూడటానికి, చాలా బాగుంటుంది కదా. అందులోనూ వాళ్ళు డ్యాన్స్లు వేస్తుంటే ఇంకా ముచ్చటగా అనిపించింది మా అందరికీ కూడా. వాళ్ళందరూ కూడా డ్యాన్సులు వేసి వచ్చిన జనాలందరినీ కూడా చక్కగా ఆకట్టుకున్నారు వాళ్ళ డ్యాన్సులతో. ఆ కృష్ణుడు ఇక్కడికి, ఆ బృందావన కృష్ణుడికి ఇక్కడే వచ్చినట్టుగా అంత బాగా చూపించారు. తర్వాత ఉట్టి కొట్టడం ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. అసలు ఒక 5 కుండలు అయితే పెట్టారండి. అసలు ఒకటి కాదు రెండు కాదు, ఒక ఉట్టి కుండను ఒకటి పెడుతూ ఉంటారు. అలా కాకుండా అందరినీ కూడా అన్ని ఏజ్ల వాళ్ళకి కూడా ఈ అవకాశం అందించాలని చెప్పేసి అని వాళ్ళ ఉద్దేశం అనమాట. ఫస్ట్ చిన్నపిల్లలకి, తర్వాత మీడియం, తర్వాత కొంచెం పెద్దవాళ్ళకి, ఆ తర్వాత పేరెంట్స్కి కూడా ఈ యొక్క ఉట్టి కొట్టడం ప్రోగ్రామ్ని అయితే వాళ్ళు పెట్టడం అయితే జరిగింది. అసలు వాళ్ళకున్న ఆ టైంని స్పెండ్ చేసి వాళ్ళు ఇలా డెకరేషన్ చేసి చక్కగా చిన్న మైక్ సెట్ పెట్టారు. తర్వాత కృష్ణుడిని కూడా పెట్టారు. కృష్ణుడికి ప్రసాదాలు నైవేద్యాలు పెట్టారు. పిల్లలందరూ ఒక జట్టుగా చేరి ఎంతో వినోదంగా అయితే ఈ కార్యక్రమం అయితే చేశారన్నమాట. మా పొట్టిది కూడా, మా బుడ్డిది కూడా ఉట్టి అయితే కొట్టిందంటే వీడియో అయితే తీయటానికి కుదరలేదండి. సో దానివల్ల కొన్ని వీడియోస్ అయితే మిస్ అయిపోయాయి. కానీ చాలా బాగా జరిగింది. ఉట్టి కొట్టేటప్పుడు అందరికీ కూడా అవకాశం కల్పించాలని చెప్పి వాళ్ళ ఉద్దేశం.
అయితే పిల్లలైనా కూడా ఇంత చక్కగా వాళ్ళు ఆర్గనైజ్ చేశారా అనిపించింది. అసలు వీడియో చూస్తుంటే కూడా అసలు ఎంత బాగుందో ముచ్చటగా. నేనైతే ఎన్నోసార్లు చూసాను వీడియోని, చాలా చాలా బాగా చేశారు. మీ దగ్గర కూడా ఇలాగే ఎవరైనా ఇలా చేస్తూ ఉంటారా? ఇలా చేసిన వాళ్ళని ఖచ్చితంగా పిల్లల్ని అయితే మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలండి. నాకైతే అదే అనిపించింది, పిల్లల్ని అసలు ఎంకరేజ్ చేయాలి. ఇలాంటి మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా పిల్లలకి అలవాటు చేయాలి. ఎక్కడో టెంపుల్లో ఎక్కడో కొడతారని చెప్పి చిన్నప్పుడు మేము వెళ్ళే టెంపుల్ దగ్గర అయితే కూర్చొని చూసేవాళ్ళం. మేము కొట్టడం అది వెళ్ళేవాళ్ళం కాదు, కానీ అంత ఛాన్స్ ఇచ్చేవారు కాదు. కానీ ఇలా చూస్తుంటుంటే అనిపిస్తుంది అనమాట, మనం కూడా మన లొకాలిటీలో మనం కూడా సింపుల్గా ఈ విధంగా కూడా మనం చేసుకోవచ్చు కృష్ణాష్టమి వేడుకలు అన్నట్టుగా పిల్లలు ఒక 2-3 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. ఎంత వైభవంగా చేశారంటే పిల్లలు అసలు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేశారు, వాళ్ళ వాళ్ళ వరకే చిన్న చిన్నగా స్టార్ట్ చేసి ఇప్పుడైతే అందరికీ ప్రైజులు, గిఫ్ట్లు, అబ్బో ఇంకా చెప్పలేమన్నమాట అన్ని కూడా. మా చిన్ను కూడా ఒక ప్రైజ్
వచ్చిందండి. అదే ఉట్టు కొట్టినందుకు గాను తనకు కూడా అయితే ఇచ్చారు. తనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. పిల్లలకి అలాగే ఉంటుంది కదా, సో అలా అనమాట. గోవుల్ని గోపబాలురితో ఆడిన, పిల్లన గ్రోవి ఊదిన, గోపికలను మైమరిపించిన, గోవర్ధనగిరి ఎత్తిన, రథానికి సారథి అయిన, గీతోపదేశం చేసిన ఆ రాధా మనోహరుడే నిర్మలమైన ప్రేమకు ఎప్పుడు పరవశుడైపోతూ ఉంటాడండి. అసలు ఆ రాధా మాధవుడు మనోహరుడు అయిన ఆ శ్రీకృష్ణుని యొక్క ఈ లీలలు ఎన్ని చెప్పినా కూడా తరగవు. ఇప్పుడు ఇలా చూస్తుంటేనే మనం ఎంతో అదృష్టం చేసుకున్నామేమో అనిపిస్తుంది నాకైతే. అలాంటిది అప్పటి రోజుల్లో ఉన్న ఆ గోపికలు కానీ, ఆ బృందావనంలో ఉన్న ప్రజలు కానీ అందరూ కూడా ఎంత పుణ్యాత్ములు అయ్యి ఉంటారు. ధన్యం, వాళ్ళ జీవితం అంతా కూడా ధన్యమైపోయి ఉంటుంది. అలాంటి అదృష్టం మనకి ఈ విధంగా ఈ జన్మలో ఇలా కూడా వచ్చినందుకు మనం అయితే ఆ కృష్ణుడికి ఖచ్చితంగా మనం కృతజ్ఞత అయితే చెప్పుకోవాలండి. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇక చిన్న పాటతో ఈ వీడియో అయితే ముగిస్తున్నాను.
రారవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల, రారవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల, సార సాక్షా నేరమేమి మారు బాధ కోర్వలేరా, సార సాక్షా నేరమేమి మారు బాధ కోర్వలేరా, రారవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల.
జై శ్రీకృష్ణ.